నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga V D I twelve forty eight C C diesel engine sir. ఇది ఒక లక్ష యాభై ఐదు వేల నాలుగు వందలు మాత్రమే తిరిగింది బండి. రెండు వేల పంతొమ్మిది ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండు వేల పంతొమ్మిది రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది V D two thousand nineteen model nineteen registration vehicle sir. ఇది ఒక లక్ష యాభై ఐదు వేల నాలుగు వందలు తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. డీజిల్ బండి, twelve forty eight C C diesel engine ఇది. బండికి నాలుగు టైర్లు వచ్చేసి కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. బండి అక్కడక్కడైతే చిన్న చిన్న టచ్అప్స్ అవుతుంది. మేజర్గా అయితే బండి ఒక ఫెండర్ లైన్ అయితే ఒకటి డిస్టర్బెన్స్ ఉంది, అదొకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఒక లక్ష యాభై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇది twelve forty eight C C diesel engine sir. ఇది నార్మల్ ఏసీ వస్తుంది. మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. జస్ట్ అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉంటే టచ్అప్స్ అయితే అయింది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, చూడండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, డీజిల్ బండి, లీటర్కి ట్వంటీ వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. Twelve forty eight C C diesel engine ఇది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి. Thank you.